మొన్న మా చెట్టుకి పపాయ తీసినప్పుడు అది ఇంకా కాయలాగుందక్క, పండలేదు, అప్పుడే తీసేసారేమని అడిగారు. మా ఇంటి దగ్గరికి మంకీస్ చాలా వచ్చేస్తున్నాయి, అవి ఎక్కడ తీసేస్తాయని ముందే నేను భయపడి తీసేసా. ఆ వీడియోలో చిన్నప్పుడు చిలకయ్య తాత స్టోరీ చెప్పాను కదా, భలే హిట్ అయింది. ఆల్రెడీ కట్ చేసిన పపాయాని చెట్టు పైనుంచి తీసినావేంటక్క అని అడుగుతారు మీరు, నాకు తెలుసు. లాస్ట్ టైం కాయలాగా ఉంది కదా అని ఈసారి నేను తీయకుండా మంకీస్ నుంచి కాపాడుకుంటూ వస్తున్నాను. సడన్ గా చూసేసరికి చెట్టుకు పండు లేదు. కొంపతీసి మంకీస్ ఏమైనా తీసేసాయా ఏంటి అని అనుకునేసరికి హన్సీ చెప్పింది నాన్న తీసారని. ఎలా తీసావు, కర్రతో తీసావా, గోడపైకి ఎక్కి కొట్టావా అంటే రెండు కాదు, నార్మల్ గానే తీసా అని చెప్పారు. అందుకే చెక్ చేస్తున్నా ఆ పండు తీసిన ప్లేస్ అందుతుందా లేదా అని. నిజానికైతే అందలేదు, మరి ఆయన ఎలా తీసారో ఏమో. ఎలా తీస్తే ఏముందిలేండి, పండు అయితే అదిరిపోయింది, చాలా స్వీట్ గా ఉంది. లాస్ట్ టైం the waste అయింది, ఇది బాగుంది. నెక్స్ట్ టైం ఇంకోటి పండినప్పుడు మా వదిన వాళ్ళకి పంపించాలి. ఇకపోతే ఈ వీడియోలో రెండు ఐటమ్స్ ఉన్నాయి. ఒకటి నా శారీ, ఇంకొకటి ఇయర్ రింగ్స్. ఇయర్ రింగ్స్ అయితే లేటెస్ట్ గా మా హన్సీ నా కోసం రెజినార్ట్ కిట్ తో తయారు చేశారు. శారీ, రెజినార్ట్ కిట్ రెండు కూడా ప్రొడక్ట్ లింక్స్ ట్యాగ్ చేస్తాను, క్లిక్ చేయండి, సబ్స్క్రైబ్.